Yashoda chairman Ravinder Rao గారు ఇక్కడికి వచ్చినారు. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. వారితో పాటు వారి అబ్బాయి పవన్ గారు కూడా వచ్చారు. ఎడ్యుకేషన్ మీద చాలా ఆలోచనలు ఉన్నాయి, మార్చాలి. ఎందుకంటే సమాజంలో ఈరోజు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రెండింటి మీద ఫోకస్ చేయాలని వారు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. శ్రీ పవన్ గారిని వచ్చి ఈ విద్యార్థులను ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
రవీంద్ర భారతి నేను ఫస్ట్ చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ కన్నా ముందు అప్పుడు ఒక్కసారి వచ్చిన సాంగ్ గురించి, శ్లోకాల గురించి ఉండేది. దాని తర్వాత ఇప్పుడు వస్తున్న it's great to see. ఇట్లా ఇంతమంది స్టేజ్ మీద మాట్లాడడం అంటే నాకు చాలా కొత్త. నేను one of the few people మా స్కూల్లో ఉన్నప్పుడు అందరికీ ఇట్లా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడమంటుండే. నేను ఒక్కనే 10th class వరకు సమో ఎట్లనో తప్పించుకొని ఒక్కసారి కూడా పోలేదండి, స్టేజ్కి పోలేదు. కానీ తర్వాత అర్థమైంది ఏంటంటే ఇట్లా తప్పించుకొని ఇట్లా చేస్తుంటే it is not good. నేను తర్వాత మెల్ల మెడిసిన్ చేసినాను, ఉస్మానియాలో ఎంబీబీఎస్ చేసి, దాని తర్వాత నేను ఎండి జనరల్ మెడిసిన్ మణిపాల్ అనే పక్క స్టేట్లో చేసి, దాని తర్వాత యూఎస్కి కూడా పోయిండే. యూఎస్లో 10 ఇయర్స్ ఉండే నేను. పల్మనరీ క్రిటికల్ కేర్ చేసిన మిషిగన్, న్యూయార్క్ ఆ ఏరియాస్లో. ఇవన్నీ పోయినాక అర్థమైంది ఏంటంటే ఇది, అండ్ యూఎస్లో చాలా ఇయర్స్ చూసినాక అక్కడ వాళ్ళకు one difference between US and India in general అని అంటే డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ స్టూడెంట్స్ కానీ ఒక్క డిఫరెన్స్ అంటే అక్కడ ఏమి తెలిసినా తెలియకపోయినా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారండి. చిన్నప్పటి నుండి కూడా 5th class ఉన్నా కూడా ఆర్ ఫస్ట్ క్లాస్ ఉన్నా కూడా అది మంచిగా how are you mister, how are you doctor అట్లా కాన్ఫిడెంట్గా మాట్లాడేసరికి the amount of respect they are getting అని అంటే because మనం ఈక్వల్లీ స్కిల్డ్ ఉన్నా కూడా అన్లెస్ we communicate well అది ఆ రెస్పెక్ట్ ఒకటి వస్తలేదని. So that is one thing we have to learn from US.